ప్రమాదంలో గాయపడిన ఆంధ్రజ్యోతి రిపోర్టర్ను పరామర్శించిన ఎమ్మెల్యే. ఇటీవల బైక్పై వెళ్తూ యాక్సిడెంట్కు గురై మోకాలు ఫ్రాక్చరైన గన్నేరువరం మండల కేంద్రానికి చెందిన ఆంధ్రజ్యోతి రిపోర్టర్ బూర తిరుపతిని మానకొండూర్ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ మంగళవారం తిరుపతి ఇంటికి వెళ్లి పరామర్శించారు. యాక్సిడెంట్కు సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు. కొద్ది రోజుల పాటు విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు ముస్కు ఉపేందర్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు అల్లూరి శ్రీనాథ్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు కొమ్మెర రవీందర్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి చిట్కురి అనంతరెడ్డి, జిల్లా కార్యదర్శి బొడ్డు సునీల్, ఎస్సీ సెల్ నాయకులు మాతంగి అనిల్, గ్రామ శాఖ అధ్యక్షుడు చింతల శ్రీధర్ రెడ్డి, ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు గూడాల శ్రీనివాస్, పాత్రికేయులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
అంతా మన మీద వేస్తారు.
దాంతో మీ మీద వేస్తారు.
అదే. ఆ!
కాబట్టి అటువంటి హంగులు హింగులు లేని నరసింహులు అని ఉంటాడు. వాడు మంచి డాక్టర్, ఆర్థోపెడిక్స్.
హ్మ్.
మంచి డాక్టర్
హ్మ్.
అర్థమైందా? మంచిర్యాల చౌరస్తాలో ఉంటాడు.
పెద్ద మనిషి.
హ్మ్.
వీళ్ళకి తెలియదు కానీ చాలా మంచోడు.
చాలా మంచి డాక్టర్.
డబ్బులు కూడా ఏం విపరీతంగా తీసుకోడు, ఆయన ఒపీనియన్ తీసుకోడు.
నా కాలు ప్రాబ్లం కూడా చిన్నప్పుడు ఆయన దగ్గర చూపించుకున్నాను.
నీకు చూడు మా శ్రీనాథ్ చెప్తున్నాను.
అంటే ఈసారి నిమ్స్కి అయిపోతుంది, వాళ్ళు ఆల్రెడీ ప్రీవియస్ తీసిన వాళ్ళు కాబట్టి ఈజీ ఉంటుంది.
ఆ! సరే. వెళ్తా.
సరేనా?
సరే ఇది ఇంకొకటి వాళ్ళు ఏంటంటే వేరే డాక్టర్లు కూడా అట్లా ఇది ఇట్లనే నమ్ముకుని వచ్చేసారు.
కుక్క పిల్ల ఉంటుంది, దాని కాలు విరుగుతుంది.
హ్మ్.
నువ్వు చేసినా చేయకపోయినా వంకరనో టింకరనో అతుక్కోవాలి. అది అతుక్కునుడు దాని స్వభావం.
హ్మ్.
అర్థమైందా?
దాని నుంచి అందులోనే డెవలప్ అయ్యి అదే వస్తుంది.
బదౌలు చక్క బదులు అతుక్కోవాలని మనం రాళ్ళు అది ఇది చేస్తాం. ఇంతకుముందు ఎవ్వడు రిపేర్ చేయకపోయేది. ఈ మధ్యకాలంలో ఒక పదిహేను ఇరవై ఇరవై ఏళ్ళ నుంచి ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ నుంచి ఇది చేస్తున్నాం రిపేర్స్.
హ్మ్.
మరీ పది పదిహేను ఏళ్ళ నుంచి ఇది ఎక్కువైపోయింది.
సార్, మనుషులకు రిపేర్ చేస్తారు కానీ వెహికల్కి రిపేర్ కూడా లేదు.
అంతకుముందు
కొత్త ఐటమ్ చేస్తారు ఇప్పుడు. అంతకుముందు రిపేర్ చేసేది.
ఈ క్రూషియేట్ లిగమెంట్స్, లిగమెంటల్ టేర్ అయితే అట్లనే పోయేది.
సో ఇది ఎంత లిగ్మెంట్, అదే
అసలు
లిగమెంటల్
లిగ్మెంట్ అసలు వెనకట పట్టించుకునేటోళ్ళు కాదు కదా
లిగ్మెంట్ ఉంటుంది.
ఓకే అన్న,
సార్.
పట్టించుకోకపోయేది.
అంటే ఇప్పుడు ఎంఆర్ఐలో ఫస్ట్ అదే.
మళ్ళీ కా కాలు మంచిగా రోజు ఎక్సర్సైజ్ చేయాలి.
నేను అదే చెప్పిన సార్, అనవసరంగా ఆపరేషన్ అది అది ఇది అని మొత్తుకున్నాను నేను కూడా.
వెయిట్ పెరిగింది.
అది ఓటు పోయి ఓటు అవుతుండే అనవసరంగా.
అంటే నీకు ఎప్పుడైనా స్పీడ్ నడిచినప్పుడు ఇబ్బంది అవుతుంది, మెట్లు ఎక్కేటప్పుడు అదే ఇబ్బంది అవుతుంది.
ఏం ఇంకా మనం ఎందుకు ఎక్కుతాడైనా ఏదైనా స్పోర్ట్స్ మ్యానా?
ఏ మనం ఎక్కువ శాతం ఇంట్లోనే ఉంటాం కదా!
స్పోర్ట్స్ మ్యాన్ పోలీస్
ఏమున్నది?
ఏం కాదు,
మ్యాన్కే ఇబ్బంది నాకు తెలిసి.
అట్లా ఉంటుంది కానీ లిగ్మెంట్ పోయినా కొద్దిగా జాయింట్ లిగ్మెంట్
ఏం కాదు. ఇట్లా కాలు పెట్టుకొని ఈ చైర్లో కూర్చోవచ్చు, అట్లే పెట్టుకొని. అక్కడే కూర్చున్నావు
అది కూర్చుంటా ఇట్లా ఇలా వీల్ చైర్‌లో ఉంది. వీల్ చైర్‌లో కూర్చుంటా కాసేపు.
కూర్చుంటాడు.
ఇలా కూర్చొని కాలు స్ట్రెయిట్‌గా పెట్టుకుంటా కొంచెం.
అట్లా పోవచ్చు, అటు బయట కూర్చోవచ్చు.
ఇలా పెట్టుకొని పోవచ్చు.
దీన్ని ఒక్కదాన్ని స్ట్రైట్ పెట్టుకోవాలి.
ఆ! స్ట్రెయిట్‌గా.
దాని మీద స్ట్రెస్ పడకుండా
ఇది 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 కదల్చాలి.
అట్లా పెట్టుకుంటా నేను.
ఎన్ని రోజులు అవుతుందన్నా?
ట్వంటీ డేస్ అయితుంది.
ఇంకా ట్వంటీ డేసా?
ఇంకా టెన్
లేదు.
అయినా వెయిట్ ఏం పెరగలే, తింటలేవు నువ్వు అసలు.
డేస్.
ఏ
ఓన్లీ చపాతీ
రొటేట్ ఉండండి అది.
అదే అందుకే పెరుగుతలేదు వెయిట్, పెరగలే.
తింటున్నా రెండు పూటలు. రైస్ తింటలేను.
కొంతమంది అయితే డుమ్ము డుమ్ము అవుతారు.
కానీ ఏ బాగా వచ్చింది బాగా.
సరేనా? ఫ్రాక్చర్ కానే కాదు.